తిరుగుబాటు ఒకరోజు తప్పక వస్తుంది. ఎందుకంటే కనీస జీవనం కూడా దూరమైనప్పుడు ప్రజలు తిరగబడక ఇంకేం చేస్తారు? ఇన్నాళ్లు సంస్కరణల పేరుతో మాటలు చెప్పారు. ఉచిత బియ్యం, చీరల పంపకం, తాత్కాలిక ఉపశమనాలు ఇచ్చారు. కానీ ఇవన్నీ నిజమైన పరిష్కారం కావు. ఇవి కేవలం కంటి తుడుపు చర్యలు. దరిద్రం పెరుగుతూనే ఉంది. ఇళ్లు కట్టిస్తామని చెప్పినా అవసరాలు మాత్రం తీర్చలేకపోతున్నారు. బియ్యం, చీరలు, ఇళ్ళు ఇవన్నీ రాజకీయాల శబ్దాలు తప్ప ప్రజల జీవితాల్లో శాశ్వత మార్పు కాదు. భూములు వాళ్లవే, సంపద వాళ్లదే, పెట్టుబడులు వాళ్లవే, వ్యాపారాలు వాళ్లవే. అయితే ప్రజలు ప్రజలకు ఏది శాశ్వత పరిష్కారమైంది? ఈ అసమానత పెరిగి పెరిగి ఒకరోజు తప్పక పేలిపోతుంది. ఆ పేలుడు అణుబాంబు కంటే బలమైనది. దాని పేరే తిరుగుబాటు. పేదరికాన్ని తొక్కిపెట్టి లాభాలు సంపాదించేవాళ్లు, ఎంత రక్తం తాగినా తృప్తిపడని వాళ్ళు అణుయుద్ధాన్నే తెచ్చే దారిలో నడుస్తున్నారు. దిక్కులేని ప్రజలకు దేవుడనిపించాలనుకుంటారు. కానీ ఆ దేవత్వం అసత్యమైతే ప్రజల వైపు నుండి వచ్చే పేలుడు ఎవరూ ఆపలేరు. అది తిరుగుబాటు. మీరు అణుబాంబులు వేసినా, జనం లేచినా దాని వెనక ఒకే కారణం: రక్తపాన పిపాస, సామ్రాజ్యకాంక్ష. మీరు ప్రపంచాన్ని శ్మశానంగా మార్చాలనుకుంటే ప్రజలు తిరుగుబాటుతో దాన్ని పూలవనంగా మారుస్తారు. అక్కడ పూసే పూలు కులమతాల దుర్గంధం లేని పూలు, లాభనష్టాల దోపిడి లేని పూలు, రోగం దుఃఖం లేని పూలు. అణుబాంబు నరకం, తిరుగుబాటు స్వర్గం. దుఃఖాల విముక్తి కోసం తిరుగుబాటు అనివార్యం. భక్తి కాదు, తిరుగుబాటే విముక్తి. ఈ రచన తమ్మినేని అక్కిరాజు గారి భావ వ్యక్తీకరణ. ఇలాంటి భావోద్వేగపూరిత ఆలోచింపజేసే కథనాల కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.